ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. రేవంత్ రెడ్డి ఈయన గురించి మాట్లాడాలి అంటే ఆయన చరిత్ర చాలా పెద్దగా ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారి గురించి వాళ్ళు మాట్లాడదాం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఏమన్నా కావాలంటే అక్కడిదక్కడనే అంత సెట్ అయిపోతుంది. ఇట్లా పథకాలు Chandrababu నాయుడు ఓకే అండి పథకాలు ఇచ్చేసేయండి ఇది. కానీ ఇక్కడ మనకేమైనా పథకం రావాలంటే మనము ఢిల్లీ పోయి సార్ మాకు ఈ పథకం లేదు కావాలా, సార్ ఇక్కడ బిల్లు కరెంట్ బిల్లు ఉన్నది, సార్ ఇక్కడ నీళ్ళ వ్యవస్థ నీళ్ళ ప్రాబ్లం ఉన్నది అని చెప్పాలన్నమాట. ప్రతిసారి ఉన్నదానికి లేని దానికి మనం ఢిల్లీ దాకా పోయి మా పరిస్థితి ఇదండి అని చెప్పుకొని దాని తర్వాత వాళ్ళు నిధులు విడుదల చేస్తే అప్పుడు మనం తీసుకొని దానికి సంబంధించిన పనులన్నీ చేసుకోవాలి. దీనికోసం అని చెప్పేసి 2 సంవత్సరాలల్లో రేవంత్ రెడ్డి గారు 67 సార్లు ఢిల్లీకి పోయారట. ప్రతి ఒక్క చిన్న విషయానికి ప్రతి దానికి కావాలి కదా మరి పాపం. అయితే ఇప్పుడు మాత్రం రీసెంట్గానే ఢిల్లీ మళ్ళీ పోయి ఏమని మాట్లాడాడట అంటే హైకమాండ్తోని, సార్ నాకు ఈ 5గురు నా పార్టీలో వద్దే వద్దు, వీళ్ళు నా మాట ఇంటలేరు, చెప్పిన పని చక్కగా చేస్తలేరు, ఇంకోటి కొత్త వాళ్ళని తీసుకొస్తే ఉడుకు రక్తంని తీసుకొస్తే కూడా మంచిగా పాలన జరుగుతుంది అని చెప్పేసి చెప్పినాడు. అయితే నువ్వు మా కింద పనిచేసే ఎంప్లాయీవి, నీ మాట నేను ఎందుకు వినాలా, నాకు నచ్చినప్పుడు మారుస్తా, నాకు నచ్చిన వాళ్ళని పెట్టుకుంటా అని చెప్పేసి హైకమాండ్ కూడా చెప్పింది. మరి అసలు మార్చడానికి గల మెయిన్ రీజన్ ఏంటి, ఎందుకు మారుస్తున్నారు, ఆ మారుస్తున్న వ్యక్తులు ఎవరు అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ కొండా సురేఖ గారు. కొండా సురేఖ గారి గురించి పేరు చెప్పిన వెంటనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంది, కేటీఆర్ గారి మీద కమెంట్స్. ఎప్పుడు చూసినా పక్కన పార్టీ వాళ్ళు అది చేసిర్రు ఇది చేసిర్రు అనే తప్ప మన పార్టీలో మంచిగా ఉన్నదా లేదా చూసుకుంటే మనకు అసలు సంబంధమే లేదా. సో ఆమెని మార్చాలనే ఉద్దేశం రేవంత్ రెడ్డి గారికి ఉంది. నెక్స్ట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈయనను కూడా మారిస్తే ఏంటంటే కొంచెం ఈయన ముందు చేసిన పనులు కానివ్వండి, ఇలా అంత కాంట్రవర్సీ బ్యాచ్, వీళ్ళు ఇప్పుడు ఒక మాట మాట్లాడడం కానీ లేదంటే ఏదైనా ఒక అభిప్రాయం వ్యక్తం చేసినా అది పెద్ద కాంట్రవర్సీ అవుతుంది అన్నమాట. అలాంటి వ్యక్తులు వీళ్ళందరూ. నెక్స్ట్ వచ్చేసి జూపల్లి కృష్ణారావు. ఈయన ఎప్పుడైనా కూడా ఈయనకి సంబంధించి ఈయనకు మస్తు భయం అనమాట. జూపల్లి కృష్ణారావుకి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన పెద్దపీట అనమాట. రేవంత్ రెడ్డి గారికి సీఎం పొజిషన్ ఇచ్చినప్పటికీ కూడా జూపల్లి కృష్ణారావుకి సీఎం అయ్యేంత క్యాండిడేట్ లెవెల్ ఆయన మంచిగా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఆయనను కూడా తీసేయాలి. నెక్స్ట్ పొంగులేటి శ్రీనివాసరావుని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ని. పొంగులేటి శ్రీనివాసరావుని తీసేస్తే సగం పని అంతా ఖతమైపోతుంది, ఇంకా మంచిగా నేను విచ్చలవిడిగా చేసుకోవచ్చు, పెత్తనం ఉండదు, ఏముండదు, అది అందుకోసం అని చెప్పి ఆయనను కూడా తీసేద్దాం అని చెప్పేసి అనుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఉత్తమ్ కుమార్, ఆయన్ని తీసే అవకాశం ఉంది లేదు అంటే కొంచెం అటు ఇటు కాకుండా ఉన్నాడు అనమాట. అంటే ఆయన తీస్తారు లేదు అనేది ఒక ఆప్షన్ లాగా పెట్టుకున్నారు. వీళ్ళు నలుగురు అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాంలే అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వీళ్ళ ప్లేస్లని రీప్లేస్ చేసే వాళ్ళు ఎవరు, కొండా సురేఖ దగ్గర నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరకు ఎవరెవరు రీప్లేస్ చేసే అవకాశం ఉంది అనేది కూడా ఆయన లిస్ట్లో మెన్షన్ చేసిందట. ఫస్ట్ కొండా సురేఖ ప్లేస్లో విజయశాంతి కానీ లేదంటే మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆమె కంటే వీళ్ళు మంచిగా చేస్తారు అనే ఉద్దేశం రేవంత్ రెడ్డి. నెక్స్ట్ వచ్చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్లేస్లో రాజగోపాల్ రెడ్డిని పెట్టే అవకాశం ఉంది. ఎందుకు? దగ్గర బంధువులాయ్, దగ్గర దోస్తులాయ్. జూపల్లి కృష్ణారావు ప్లేస్లో మన బీసీ బిడ్డ మన గెలిచినటువంటి నవీన్ యాదవ్ గారిని పెట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్లేస్లో ఇద్దరు ఆప్షన్లో ఉన్నారు, ఆది శ్రీనివాస్ గారు అండ్ ఇంకోటి బీర్ల ఐలయ్య. ఇందాక అయిపోయిన ఉత్తమ్ రెడ్డి గారు ఇప్పటి నుంచో ఆయన కొంచెం ఆప్షన్లో ఉన్నారు కాబట్టి ఆయన ప్లేస్కి ఇంకెవరు రీప్లేస్మెంట్ ఇంకా దొరకలేదన్నమాట. అయితే ఈ లిస్ట్ అంతా వాటికెళ్ళి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు నాకు ఇల్లు వద్దు, నాకు ఇల్లు కావాలని చెప్పిరట. అయితే పోవయ్యా నేను ఎందుకు మారుస్తా, నాకు అర్థం కాదు, అసలు నిన్ను కూడా ఉంచమంటావా వద్దంటావా అన్నట్టుగా మాట్లాడిరట. దానికి గల కారణం ఏంటంటే నిజానికి ఓ పార్టీకి సంబంధించి సీఎంకి నచ్చకపోతే మార్చే అధికారం ఆయనకు ఉంటుంది, కానీ ఇక్కడ అది లేదు. ఎందుకంటే ఆయన్నే ఎంప్లాయ్మెంట్ చేస్తున్నాడు కదా. అండ్ ఇప్పుడు మన నిజం చెప్పాలంటే కాంగ్రెస్ గెలవకన్నా ముందు అప్పుడు ఏమని మాట్లాడినో, సంవత్సరానికి ఒక సీఎం ఉంటారు, లేక 2 సంవత్సరాలకు ఒక సీఎం ఉంటారు. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రేవంత్ రెడ్డి గారే సీఎంగా కొనసాగుతున్నారు. రేపటి రోజు ఒక కాగితంలో ఓ మంచి ఓ పేపర్, సీల్డ్ పేపర్ వచ్చి దాని మీద ఓయ్ రేవంత్ రెడ్డి నువ్వు రాజీనామా చెయ్యు, నీ ప్లేస్లో ఇంకొకళ్ళు వస్తారు అని చెప్పిర్రు అనుకో, అన్నీ మూసుకొని రాజీనామా చేసి పక్కకి వెళ్ళి కూర్చోవాలి. అది వాళ్ళ లెవెల్. అంటే ఒక ఎంప్లాయీ ఎట్లయితే పనిచేస్తాడో యాజమాన్యానికి సంబంధించి వాళ్ళు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ప్రజెంట్ సీఎందే ఉంది. మరి అలాంటప్పుడు ఆయన వెళ్ళి నాకు ఈ ఐదుగురు వద్దు అనంత కమాండింగ్గా చెప్పడంతో అక్కడ నెగిటివ్ అనేది ఎక్కువ వచ్చింది. వీళ్ళని మార్చాలి అనుకునే ఉద్దేశంలో మెయిన్ ఉద్దేశం ఏందో తెలుసా, ఈయనకట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు కేసీఆర్ని ఏమన్నా అన్నారు అనుకోండి, లేకపోతే కేటీఆర్ని ఏమన్నా అన్నారు అనుకోండి, హరీష్ రావు దిగుతారు, కవిత దిగుతుంది, వాళ్ళ పార్టీలో ఉన్న సగానికి సగం మంది దిగుతారు. నువ్వు ఎట్లా అంటావయ్యా నాకు అర్థం కాదు, నీకు అసలు ఏ ఉద్దేశం ఉన్నా ఏ అధికారం ఉందని నువ్వు అంటావు అని చెప్పేసి గట్టిగా ఒక అర్ధగంట ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళందరినీ వాయిస్తారు. అవునా కాదా? కానీ రేవంత్ రెడ్డిని కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ లేకపోతే మొత్తం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న లీడర్లు అందరూ ఏమన్నా అన్నా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఒక్కళ్ళు కూడా కుయ్యు ముర్రు అని కూడా అన్నారు. రీజన్ ఏంది తెలుసా, వీళ్ళకి అనాల్సిన అవసరం లేదు కాబట్టి, వీళ్ళు నాకు రెస్పెక్ట్ ఇస్తలేరు, మా సీఎంని ఎట్లా అంటావు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్తలేరు అనేది కూడా ఆయనకి మనసులో ఉంది అని చెప్పేసి అయితే ఓ వాదన నడుస్తుంది. వీటన్నిట్లలో ఏది నిజం ఏది అబద్ధమో పక్కకు పెడితే రేపటి రోజు ఈయన సీఎం పదవి ఉంటుందో ఉండదో అనే స్టేజ్ అయితే ప్రజెంట్ తెలంగాణ రాష్ట్ర సీఎం ఉంది. మరి మీరేమనుకుంటున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసింది కరెక్టా కాదా, ఇదని మార్చాలా వద్దా, వీళ్ళ ప్లేస్లో పెట్టాలి అనుకుంటా అంటే ఇవేవి బై ఎలక్షన్లో అన్నట్టు అట్లా ఏమి ఉండదు. డైరెక్ట్గా ఈ పదవులకి సంబంధించి వీళ్ళ ప్లేస్లో వీళ్ళని రీప్లేస్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళ పనితీరు నచ్చలేకపోయినా మనకి గవర్నమెంట్లో అధికారం ఉంటుంది, పనితీరు నచ్చకపోయినా వాళ్ళ వల్ల పార్టీకి కానీ లేకపోతే ఆ పార్టీ పేరుకు కానీ లేకపోతే ఆ నియోజకవర్గానికి కానీ ఏమైనా ప్రాబ్లం ఉందంటే మార్చే అధికారం హైకమాండ్కి ఉంటుంది. సో ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని నేను మార్చాలి అనుకుంటున్నాను డిమాండ్ చేయడంతో అసలు నీ ప్లేస్ ఏంటో చూసుకో అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? ఇలా మార్చడము, ఇప్పుడు ఉన్న వాళ్ళని మార్చి కొత్త వాళ్ళని పెట్టుకొని మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళి జీరో నుంచి స్టార్ట్ చేయడం అవసరం అంటారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.